గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఎవరైనా తిట్టిన తిట్లు, పెట్టిన శాపాలు కోపంతోటో, ఈర్ష్యతోటో, లేకపోతే అసూయతోటో, దుర్బుద్ధితోటో ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు తిడుతూ పెట్టిన శాపాలు, తిట్టే తిట్లు, మీరు నాశనం అయిపోవాలి, మీరు కలిసి రాకుండా పోవాలి, మీరు అదవ్వాలి, మీరు ఇదవ్వాలి, నా నోటికి పవర్ ఉంది, నేనంటే సరిగిపోతాయి, నేను నన్ను ఏడిపించారు, నేను కన్నీళ్ళతోటి నా నేను అంటున్నాను, నా ఉసురు తగులుతుంది. ఈ విధంగా కొందరు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారనమాట. చాలామంది పాపము కుటుంబీకులు అంటే గృహస్థులు భయపడిపోతారు ఇలాంటి శాపాలు ఎవరు పెట్టినా కూడా. పిల్లాజల్లా ఉంటారు ఇంట్లో, ఇలా శాపాలు పెడుతున్నారు, తిడుతున్నారు, తగులుతాయేమో అని భయం ఎక్కువగా ఉంటుంది. ఈ భయం మహిళల్లో ఎక్కువగా ఉంటుంది. నిజానికి ఇలాంటి శాపాలు తగులుతాయా? వీటి గురించి నాకు రెగ్యులర్గా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. దీనితో పాటుగా మీకు పంచమ వేదమని ప్రసాదించబడిన మహాభారతంలో విషయం కూడా ఒకటి చెప్తాను, చెప్పాల్సిన అవసరం వచ్చింది ఎవరు ఏమనుకున్నా సరే. ఎందుకంటే ఈ మధ్య నేను ఒక ఇంటర్వ్యూ చూస్తానంట. ఇంటర్వ్యూలో ఒక పెద్ద ఆయన కూర్చొని చెప్తున్నాడు కదా, దాందేముంది, గాంధారి శాపం పెట్టింది, కృష్ణుడు చచ్చిపోయాడు, యాదవ వంశం అంతా నాశనం అయిపోయింది. అలాగే రాముడికి రావణాసురుడు చంపినందుకు బ్రహ్మహత్య పాతకాలన్నీ వచ్చేసి ఆ పాతకాలు పోగొట్టుకోవడానికి రకరకాల పరిహారాలు చేసుకుని రాముడు రాముడు కూడా చివరికి ఆ బాధతోటి రావణాసురుడిని, పరమ బ్రాహ్మణ ఉత్తముడిని, వేద వేదాంగాలు చదివిన వాడిని, రావణ బ్రహ్మని చంపేశానే అని ఒక దిగులతోటే రాముడు కూడా చివరిలో ఆ నదిలో, సరయూ నదిలో పడి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడట. ఇవి ఇంటర్వ్యూలు. ఎవరన్నారండి అంటారేమో, ఎవరన్నారో చెప్పాననుకోండి, ఇప్పుడు కోపం వచ్చిన మీకే కోపం చల్లారిపోయి అంతటి మహానుభావుడు నువ్వు అంటావా అని మరలా మొదలు పెడతారు. ఎవరంటే ఏమిటి? ఇష్టారాజ్యంగా మేము హిందుత్వంలో పెద్ద మనుషులం, మేము హిందూ ధర్మ పరిరక్షకులను చెప్పుకునే వాళ్ళే ఇంటర్వ్యూలలో ఈ విధంగా మాట్లాడుతున్నారు. మొగుడు ముండా అంటే ముష్టికొచ్చినాడు కూడా ముండా అన్నాడని సామెత ఒకటి ఉందన్నమాట. మనవాళ్ళే మనవాళ్ళే ఈ విధంగా మాట్లాడుతుంటే వేరే మతస్థులు వీడియోలు చేసుకోకుండా ఎందుకుంటారు? ఈ విషయాల్ని బాగా ఇంకాస్త మసాలా బాగా కలిపేసి మిక్స్ చేసి ప్రచారం చేసుకోకుండా ఎందుకుంటారు? కాబట్టి ఎవరన్నా కూడా మీకు వివరణ కోసం చెప్తున్నా. గాంధారి శాపము ఈ రోజులో ప్రతి ఒక్కరు శాపాలు పెడతారన్నమాట. మీరు నాశనం అయిపోతారు, మీకు కలిసి రాదు, నేను ఏడుస్తూ చెప్తున్నాను, ముక్కు చేతితో చెప్తున్నాను, మీరు అనుభవిస్తారు, మీ పిల్లలు కూడా అనుభవిస్తారు, తరతరాలు అనుభవిస్తారు. ఇవన్నీ పిల్లి శాపాలు లాంటివి అనమాట. పిల్లి శాపాలకి ఇప్పుడు కూడా ఉట్లు తెగవు. చాలా మందిలో ఉన్న అపోహ, గాంధారి శాపం పెట్టింది, కృష్ణ పరమాత్మతో సహా యదువంశం అంతా నాశనం అయిపోయింది, చచ్చిపోయారు, అదయ్యారు, ఇదయ్యారు, అంతమైపోయారు. మహిళ కన్నీటికి అంత పవర్ ఉంటుంది, స్త్రీ నోటికి నాలిక్కి, ఆ నాలిక మీద నల్ల మచ్చలు ఉంటే ఇంకా బాగా పవర్ ఉంటుంది. ఇలాగ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు అనుకోవడం, లేదంటే ఎవరెవరో మాట్లాడుతుంటే ఇవి ప్రామాణికంగా తీసుకోవడం. నిజమే, స్త్రీకి పవర్ ఉంటుంది, స్త్రీ కన్నీటికి పవర్ ఉంటుంది. ఎప్పుడు ఎలాంటి కన్నీరు?
తన తప్పేమీ లేకపోయినా, తను నిరపరాధి అయినా సరే తన జోలికి వెళ్ళి తన పైన అత్యాచారాలు చేసి తనను అన్ని రకాలుగా వేధించి తన కుటుంబాన్ని పిల్లల్ని సర్వనాశనం చేసి తన రోడ్డును పడేసి ఆ విధంగా అన్ని రకాలుగా కూడా బాధలకి గురైన స్త్రీ తట్టుకోలేక ఏడ్చుకుంటూ అన్న మాటలో పవర్ ఉంటుంది. ఉదాహరణకు ద్రౌపదీదేవి. మహాభారతంలో ద్రౌపదీదేవి తన వైపు నుండి వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ కూడా ఏ విధమైన దోషము లేకపోయినా సరే ఆమెను నానా రకాలుగా బాధలకు అత్యాచారాలకు గురి చేసి ఆమె భర్తలను వేధించి పిల్లల్ని లాగేసుకుని అడవులకు పంపించేసేసి రాజ్యాలు లాగేసుకొని నానా రకాలుగా ఏడుపులు పెట్టేసేసి యాతనలు పెట్టేస్తే భరించలేక శాపం పెట్టింది. మీరందరూ చస్తారా, మీ చావు నేను చూస్తాను అని. కరెక్ట్గా శాపం ఫలించి కురుక్షేత్ర యుద్ధం వచ్చి వీళ్ళందరూ పోయారు. మరి గాంధారి, గాంధారికి ఏం రోగం, ఏం బాధలు అనుభవించిందని, ఎవరు కష్టాలు పెట్టారు గాంధారిని, ఎవరు ఆవిడపైన అత్యాచారాలు చేశారు, ఆవిడ ఎవరైనా ఈడ్చుకొచ్చారా, ఆవిడ వస్త్రాపహరణం చేశారా, ఆవిడ ఎవరైనా అడవులకు పంపించారా, ఆమె కొడుకుల్ని ఎవరైనా అడవులకు పంపించారా, ఆమెను ఎవరైనా వేధించారా, తన భర్తని వేధించారా, తన కొడుకుల్ని వేధించారా? ఏం కష్టపడింది, ఏం బాధలు పడిందని గాంధారి కృష్ణ భగవానుడికి శాపం ఇచ్చింది అంటే ఎగరలేక మద్దెల మీద పడి ఏడ్చే రకం గాంధారి. మహాభారతంలో గాంధారి క్యారెక్టర్. ఉదాహరణకు చెప్తున్నా, పెళ్లి చేసుకుంది ధృతరాష్ట్రుడి. ధృతరాష్ట్రుడు పుట్టు అంధుడు, పుట్టు గుడ్డివాడు. ఓకే, తెలిసి పెళ్లి చేసుకుంది. చేసుకున్నాక ఈవిడేం చేస్తుందంటే, నేను కూడా ఒక మహాపతివ్రతని అనిపించుకోవడం కోసమని నా భర్త చూడని లోకాన్ని నేను చూసి అనుభవించలేను, నేను మహాపతివ్రతని అని క్లాత్ ఒకటి కళ్ళకు కట్టేస్తుంది, గంతలు కట్టేసుకుంది కళ్ళకి. ఇంకెప్పుడూ తీయలేదు, ఎవరినీ చూడలేదు. ఆ విధంగా ఉండటం కూడా ఒక విధంగా గొప్పతనమే, కానీ ఆ గొప్పతనం వల్ల ఏ ప్రపంచానికి ఏ ప్రయోజనం లేదే. నేను గొప్ప నిరూపించుకోవడానికి ఆవిడ ఆ పని చేసింది, నేను పతివ్రతని నిరూపించుకోవడానికి ఆ పని చేసింది. కానీ ఆ పని వల్ల ప్రపంచానికి ఏదైనా ప్రయోజనం ఉందా? పోనీ తన కుటుంబానికి ఏదైనా ప్రయోజనం ఉందా? ఏ ప్రయోజనం లేకపోగా నేను కూడా గొప్పదాన్ని నిరూపించుకోవడం కోసం తను చేసిన పని వల్ల తన వంశం పోయింది. పాతివ్రత్యం అంటే కళ్ళకు గంతలు కట్టుకోవడం కాదు. తన బిడ్డల్ని భర్త గుడ్డివాడు పట్టించుకోలేడు పిల్లల్ని, తాను తన బిడ్డల్ని పట్టించుకొని మంచి మార్గాన్ని పెట్టాలి. ఇంద్ర నిగ్రహంతో ఉండు, నీ భర్త చూడలేని లోకాన్ని నీవు చూసి అందమైన వాళ్ళు కనిపించినా నువ్వు నిగ్రహంతో ఉండగలగడం పాతివ్రత్యం. కానీ కళ్ళకు గంతలు కట్టుకుని నేను ఏది చూడలేదు కాబట్టి నేను పతివ్రతగా ఉన్నానంటాం ఏ విధమైన పాతివ్రత్యం? కాబట్టి ఆవిడ గొప్ప పతివ్రత అని చెప్పుకునేంత లిస్టులో ఏం కాదు గాంధారిదే. సరే పో, గంతలు కట్టుకుంది. వంద మంది పిల్లల్ని ఎందుకండి కనిపడేయాలి? సరే, ఏదో వ్యాస మహర్షి వచ్చేసి గర్భస్రావం అయితే కుండల్లో పెడితే పది మందిని కనేస్తారు, ఓకే బాగుంది. మరి పది మంది వంద మందిని కన్నప్పుడైనా సరే వంద మంది పుట్టుకొచ్చారు. వంద మంది పుట్టిన తర్వాత అయినా సరే వాళ్ళని పెంచి పెద్ద చేయాలి. పిల్లలు పుట్టారు, ఈ గంతలు తీసి పక్కన పెట్టేసేసి పిల్లల్ని జాగ్రత్తగా క్రమశిక్షణగా పెంచుదాము, వాళ్ళు క్షత్రియులు, రేపు రాజ్యాలు వెళ్ళాల్సిన వాళ్ళు పాడైపోతారని ఆలోచన చేసిందా? దాసీలకు అప్పచెప్పింది, దాసీలు పెంచారు. ఈవిడ మాత్రం గంతలు కట్టుకుని కూర్చుంది.
ఇదే ఆ బాధ్యత, కర్తవ్యం అంటారా దీన్ని? వాళ్ళు ఎలా తయారయ్యారు? వాళ్ళందరూ చిన్నప్పటి నుంచే పరమ దుర్మార్గులు. చిన్నప్పటి నుంచే చిన్న చిన్న పాండవుల్ని చంపాలని చూశారు. అన్నంలో విషం కలిపిపెట్టి, ఆ భీమసేనుడిని కట్టేసి నీళ్ళల్లో పడేసి, కాశీయాత్రకెళ్తే లక్కింట్లో తగలేసి, నానా రకాలుగా చిన్న వయసులో ఉన్నప్పటి నుంచి పెద్దయ్యాక రాజ్యానికి వీళ్ళు వాటాకు వస్తారేమో, లేదంటే మొత్తమే తీసేసుకుంటారు, వీళ్ళని లేకుండా చేద్దాం, ఎందుకు వీళ్ళ నాన్న ఎలాగోపోయాడు, వీళ్ళ ఐదుగురిని కూడా లేపేద్దామని చిన్నగా ఉన్నప్పుడుండే ఈ కౌరవాదులు, ముఖ్యంగా దుర్యోధనుడు వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తే పసి నా పసి కొడుకు హత్యయత్నాన్ని చేస్తున్నాడనే ఆలోచన కూడా లేకుండా ఈవిడ కళ్ళకు గంతలు కట్టుకుని కూర్చుంది ఈ పతివ్రత. ఇలాంటి పతివ్రత ఈవిడ. సరే అయిపోయింది. తర్వాత మరలా వచ్చేసేసి వాళ్ళ పాండవుల రాజ్యం చూసి ఓర్వలేక జోదానికి పిలిచి ఓడించి కొడుకులు నాశనం చేస్తాడే నోరెత్తల. ఈవిడ కోడలు అవుతుంది ద్రౌపది. ఆమెను ఈడ్చుకొచ్చేసి పరాభవం చేసి లాస్ట్లో ఆవిడ బోరుమని ఏడ్చి, ఎవరు కృష్ణ పరమాత్మ వచ్చి ఈవిడికి వస్త్రాలు అనుగ్రహించి ఆశీర్వదించి వెళ్ళాక ఈవిడ బోరుమని ఏడ్చి శాపం పెడుతుంటే అప్పుడు భయపడింది గాంధారి. అప్పటి వరకు ఆవిడకి ఏమనిపించలే. ఇది మహాపతివ్రత నా కోడలు శాపం పెట్టేసింది, ఏదైనా అవుతుందేమో అని భయపడి గబా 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 అప్పుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళేసేసి ఏదో చెప్పి అడ్జస్ట్ చేయించి వాళ్ళని అక్కడ పంపించేసింది. సరే వాళ్ళు అరణ్యాలు పట్టెళ్ళారు. అక్కడ వీళ్ళని బాగా ప్రశాంతంగా బ్రతకనివ్వలేదు. అజ్ఞాతవాసానికి వెళ్తే అక్కడ కూడా వెతికి అజ్ఞాస అజ్ఞాతవాసం భంగం చేసి వీళ్ళని మళ్ళీ అరణ్యాలకు దోలాలనేసేసి ఈ కౌరవాదులు ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ అంతఃపురాలు జరుగుతూ ఉంటాయి. కర్ణాకర్ణిక దాసుల ద్వారా గాంధారికి బాగా అన్నీ తెలుస్తూ ఉంటాయి. నోరెత్తకుండా కూర్చుంది. ఈవిడ తోడి కోడలు కుంతి పసి వయసులో పసిబిడ్డల్ని కానీ పిల్లల్ని భర్తను పోగొట్టుకొని తన సవతి మాద్రీదేవి సహగమనం చేసి ఐదుగురు బిడ్డలు పెట్టుకుని దిక్కులేని అలా బ్రతుకుతూ ఉంటే ఈ తోడికోడలు పెద్ద తోడికోడలు గారికి ఏమీ అనిపించలే గాంధారికి. నాకే నా వంద మంది పిల్లలు అంతపురం అంతా పాకుతున్నారు చాలనుకుని కూర్చుంది. సరే అజ్ఞాతవాసం అయిపోయింది. వీళ్ళ రాజ్యం వీళ్ళకిచ్చారా? అప్పుడైనా సరే ఈవిడ ప్రయత్నం చేసిందా? యుద్ధము అన్నాక ఏదైనా ఒకసారి ఏదైనా చెప్పిందేమో, ఎందుకు వింటారు? చిన్నప్పటి నుంచి నీ పిల్లల్ని అదుపాగ్నిలో పెట్టలే కళ్ళకు గంతలు కట్టు కూర్చుని పతివ్రతను అనిపించుకోవడం కోసం. ఈ రోజు ఎందుకు వింటారు నీ కొడుకులు? వినలేదు. యుద్ధం వరకు వచ్చింది. చివరికి ఎట్టయినా యుద్ధం ఆపించాలని రాయభ రాయబారాన్ని కృష్ణ భగవానుడు వస్తే ఆ కృష్ణ పరమాత్మను కట్టేసి కట్టేసేయాలనే ప్రయత్నం చేశాడు ఈ దుర్యోధనుడు, ఈ దుష్ట చతుష్టయం. పరమాత్మనే కట్టేసి బంధించి బెదిరించడానికి ప్రయత్నం చేశారు వీళ్ళు. ఇవన్నీ కూడా గాంధారికి తెలుసు. కృష్ణ పరమాత్మ అంతటి వాడు తన కొడుకు ఒక నీచుడి దగ్గరికి భగవంతుడు వచ్చి యుద్ధం ఆపడానికి ప్రయత్నం చేయంటే వీళ్ళకి నేను సూది మనమోపే భూమిని కూడా ఇవ్వను, ఏం చేస్తావు చేసుకో అంటే, అలా కాదయ్యా కాస్త ఆలోచించు అని పరమాత్మ పరమాత్మ అంతటి వాడు కాస్త ప్లీజ్ చేస్తూ మాట్లాడితే ఆయన్ని కూడా బంధించి బెదిరించాలని ప్రయత్నం చేస్తారు.
మరి ఇవన్నీ కూడా గాంధారికి తెలుసు కదా. సరే, యుద్ధం ఆరంభం అవుతుంది. సైన్యాన్ని అడగడానికి దుర్యోధనుడు వెళ్ళాడు ద్వారకకి, అర్జునుడు కూడా వెళ్ళాడు. దుర్యోధనుడు నీ సైన్యం మొత్తం నాకు కావాలని అడిగాడు స్వామిని. నారాయణ సైన్యం మొత్తం ఇచ్చేశాడు దుర్యోధనుడికి. అర్జునుడికి ఇవ్వడానికి వెళ్ళేది, నీకేం కావాలా, నువ్వు ఉంటే చాలు స్వామి అన్నాడు. సరే, నేను యుద్ధం చేయను, నీ పక్కన ఉంటాను. ఓకే, దుర్యోధనుడి పక్కన స్వామి సైన్యం మొత్తం ఉంది, అర్జునుడి పక్కన స్వామి ఒక్కడే నిలబడ్డాడు. అంతటి సైన్యాన్ని ఇచ్చేశాడు కదా కొడుక్కి, ఆ విషయం గాంధారికి తెలుసు కదా. మొత్తం వాళ్ళందరూ ఓడిపోయారు, కొడుకులందరూ చచ్చారు, అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత గాంధారికి అప్పుడు దుఃఖం అనిపించింది, అయ్యో నా కొడుకులు పోయారే, ఒక్కడు కూడా మిగలకుండా అని. ఈమె కొడుకులు చేసిన దాష్టికాలకి పాండవులు పుట్టిన దగ్గరుండి కుంతి ఏడుస్తానే ఉంది తోడుకోడలు. ఈమెకి ఎప్పుడు దుఃఖం అనిపించలేదు. తోడి కోడలు భర్తను పోగొట్టుకొని, సవతిని పోగొట్టుకొని, ఐదుగురు పసిబిడ్డలు అనాథల్లా బ్రతుకుతుంటే ఎవరు గతలేక రాజకుమారులు ఏక చక్రపురంలో అయవారాలు చేసుకొని బ్రతికితే ఆ తల్లి అంత ఏడ్చుకొని ఉంటుంది. ఆ పిల్లల్ని అడవుల పాలు చేసే తన కొడుకుల్ని విదురుడు కుటీరంలో బ్రతికింది. తన కోడల మీద దాష్టికాలు చేసే ద్రౌపది దేవి మీద సహించింది. తోడికోడలు ఎంత ఏడ్చుకుని ఉంటుంది, అది ఏడుపు కాదు గాంధారికి. ఈ పిల్లలు పోయారంట, ఈవిడికి ఏడుపు వచ్చేసింది. దాంతో కృష్ణ పరమాత్మని, నువ్వు తలుచుకుంటూ యుద్ధం ఆపేసేవాడివి కదా, నువ్వే కారణము నా పిల్లలు పోవడానికి, నీ వంశం కూడా పోయిద్ది అనేసి అంది. ఇది శాపమా? వీటిని శాపాలంటారా? ఈర్ష్యతో, అసూయతో, కోపంతో ఎగరలేక మధ్యల మీద పడి ఏడిచినట్లుగా మాట్లాడే మాటలు, పొంతన లేని పనికి మాలిన మాటలు ఇవి. గాంధారి శాపం ఏంటంటే పిల్లి శాపం లాంటిది. కృష్ణ భగవానుడు అన్నాడు, ఆల్రెడీ దుర్వాసుడు కూడా ఇంతకుముందు ఒకసారి అన్నాడు అమ్మ ఈ మాటే, అన్నదే ఏమంటావు గాంధారి అనేసి నవ్వు ఊరుకున్నాడు ఆయన. అంతే ఉంటుంది స్పష్టంగా భారతంలో ఆ విషయం కూడా. నవ్వు ఊరుకున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ నవ్వులో ఆంతర్యం తెలుసా? పిల్లల్ని ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా పెంచేసి రేపు వాళ్ళు ఏ దోపిడీలో హత్యలో చేసేసి జైలుకు పోతే పోలీసుల మీద, కోర్టు జడ్జి గారి మీద పడి ఏడిస్తే ఎట్లా ఉంటుందో ఈ ఏడుపు కూడా అదే. ఈ రోజుల్లో చాలామంది ఇంకొకరు ఉన్నతి చూడలేక, అభివృద్ధి చూడలేక, సుఖంగా ఉంటే చూడలేక, మనశ్శాంతిగా ఉంటే చూడలేక, ఎదుగుతుంటే చూడలేక, పిల్ల పాపతో పచ్చగా ఒక కాపురం ఉంటే చూడలేక మీరు నాశనం అయిపోతారు, నేను ఏడుస్తున్నాను, మీ బతుకులు ఇదిగో ఈ విధంగా ఎవరు శాపాలు పెట్టినా, ఇంట్లో వాళ్ళే అయినా, బయట వాళ్ళే అయినా, మహిళలే అయినా, మగవాళ్ళే అయినా అవేవి ఫలించవు. పైగా ఇలా పెట్టే వాళ్ళకే తిరిగి తగులుతాయి. ఈ శాపం పెట్టిన గాంధారి కూడా భర్తను తీసుకుని అడవులకు వెళ్ళిపోయింది. అంతఃపురంలో ముప్పొద్దులా పాండవులు పోషిస్తున్నా కూడా ఉండలా వాళ్ళు అడవులకు వెళ్ళిపోయారు. అడవులకు వెళ్ళేసేస్తే అడవుల్లో చివరిలో మేము వానప్రస్థం తీసుకుంటామని నీకు ఏదో అలా అలా వాళ్ళు గతించిపోయారు, అయిపోయింది వాళ్ళ చరిత్ర. కాబట్టి ఎక్కువగా మహిళలు ఇలా ఎవరు శాపాలు పెట్టినా కూడా ఇవన్నీ పిల్లి శాపాలు. ఉట్టందక పిల్లి శాపం పెడుతుంది, నేను నిజమైన దాన్ని, ఇప్పుడు ఉట్టి తెగిపడిపోవాలి, నా నోటికి పవర్ ఉంది, ఉట్టి తెగిపడిపోవాలి. ఆ ఉట్టి అప్పటికి తెగి పడదనమాట.
అలాగా ఇంకా చెప్పాలంటే మరలా చెప్పేదే, ఎగరలేక మధ్యలో మీద పడి ఏడ్చే రకం వీళ్ళందరూ. ఈ శాపాలన్నీ కూడా పరిగణించదగినవి కాదు. నిజంగా మనల్ని ఎవరైనా అవతల వాళ్ళు ఏ అపరాధము చేయకుండా నిరపరాధులు నిర్దోషులైనా కూడా వాళ్ళని ఏడిపించి, వాళ్ళకి అన్యాయం చేసి, వాళ్ళని వేధించి, రకరకాలుగా ఉన్నవి లేనివి నేరాలు కల్పించి అందరికీ చెప్పి వాళ్ళని పాడు చేసి వీధిలో నిలబెట్టి వాళ్ళ సంసారాన్ని, కుటుంబాన్ని, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి వాళ్ళని ఏడిపించి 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 దౌర్జన్యం చేసి వాళ్ళపైన అలాంటి వాళ్ళు ఈ అత్యాచారాలు సహించలేక ఏడ్చి అన్న మాటలు ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా గట్టిగా తగిలి తీరుతాయి. కాబట్టి అలాంటి దరిద్రమైన పనులు, దుర్మార్గమైన పనులు, నీచమైన అధర్మమైన పనులు ఎవ్వరూ చేయకూడదు. అలాగే ఈ పెద్ద మనుషులను చెప్పుకునే వాళ్ళు కూడా కాస్త ఇంటర్వ్యూలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇస్తే బాగుంటుంది. ఇహ మమ్మల్ని గంగా ఇంటర్వ్యూ చేశారనేసి ఏముంది గాంధారి శాపం పెడితే కృష్ణుడు పోయాడు, కృష్ణుడు ఆఫ్టర్ ఆల్ మనిషి. ఇదే భారతంలోనూ భాగవతంలోనూ స్పష్టంగా ఉంటుంది. చివర్లో తన సంకల్పము చేత ఇహ తాను యుగాంతం అయిపోతుంది, ద్వాపరయుగం పూర్తవుతుందని పరమాత్మ సంకల్పం చేసి ఈ యాదవులు నాతో ఉంటే నేను వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు చాలా బలవంతులు, మహాభారత యుద్ధంలో కూడా పోలేదు, వాళ్ళు ఉండిపోయారు, వాళ్ళు అంత కౌరవులు పోయారు, ఇటు పక్షం పోయింది, వాళ్ళు మాత్రం ఉన్నారు. నేను లేనప్పుడు వీళ్ళకి నాయకుడు ఉండడు, వీళ్ళని రకరకాలుగా రాక్షస గణాలు అన్నీ కూడా వినియోగించుకొని లోక వినాశనానికి వీళ్ళు కారణమయ్యేలా చేస్తారు అని భావించి స్వామి వాళ్ళని కూడా తనతో పాటు తీసుకెళ్ళదలిచి చిన్న జగడం ఒకటి ఈయన జగన్నాటక సూత్రధారి కాబట్టి కల్పించి వాళ్ళని బయటోడొచ్చి తగువాడే స్థితి లేదు, అందరికీ భయం వాళ్ళంటే, వాళ్ళలో వాళ్ళకే జగడం పెట్టి వాళ్ళని ఒక చిన్న యుద్ధం లాంటి జరిపించి ఫినిష్ చేయించి ఈయన కూడా పరమపదానికి వెళ్ళిపోయాడు. ముందు వాళ్ళని పంపించేసి పరమపదానికి తాను వెళ్ళిపోయాడు. ఇదంతా భగవంతుడి సంకల్పం మేరకు జరిగిందన్న విషయం భారతంలో, వ్యాస భారతంలో, వ్యాస భాగవతంలో స్పష్టంగా ఉంటుంది. బస్టాండ్ పుస్తకాలు, అనువాదాలు అవి ఇవి చదివేసేయడం, వచ్చి కూర్చొని ఇంటర్వ్యూలు ఇచ్చేయడం. మన బోటోలో ఏమైనా అడిగామనుకోండి, ఇహ మొదలు పెట్టేస్తారు, పెద్ద పెద్ద వాళ్ళని తిడుతున్నారు, వాళ్ళకి ఏదో ఆపద వచ్చేస్తుంది, అసలే సనాతన ధర్మం ప్రమాదంలో ప్రమాదంలో ఉంటుంది. ఇలాంటి ఇంటర్వ్యూలు ప్రవచనాలు చేస్తే సనాతన ధర్మం ప్రమాదంలోనే ఉంటుంది. నీవు ఆరాధించే దైవం గురించి నీవు చెప్పాల్సిన మాటలు ఇవే. ఎవరో శాపం పెడితే కృష్ణుడు చచ్చిపోయాడు, రావణాసురుడిని చంపిన దుఃఖము అనుభవించి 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 రాముడు ఆత్మహత్య చేసేసుకున్నాడు అనుభవించలేక. ఇవే చెప్పాల్సింది. మీరేలా మాట్లాడుతుంటే వాళ్ళు ఎందుకు మాట్లాడరు వేరే మతస్థులు? కాబట్టి నోరు దగ్గర పెట్టుకొని ఇంటర్వ్యూలు ఇస్తే బాగుంటుంది, నోరు దగ్గర పెట్టుకొని ప్రసంగాలు చేస్తే బాగుంటుంది. లేకపోతే అడుగుతాం, అడగకుండా ఎలా ఉంటాం? అడగడము ఇది తప్పండి, ఇది కరెక్ట్ అండి అని ఒక విశ్లేషణ చేయడము తప్పనుకుంటే ఆ తప్పు మళ్ళీ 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 చేయడానికి సత్యభామ సిద్ధంగా ఉంది. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.